నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. దేశంలో తొమ్మిది నుండి పదిహేను ఏళ్ల వయసున్న ఆడపిల్లకు సంక్రమించే సర్వైకల్ క్యాన్సర్ కు సంబంధించిన వ్యాక్సిన్ ను కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్న ఆడపిల్లకు అందరికీ ఉచితంగా అందిస్తుంది. నాచారం సాయినగర్ లో కలుషిత నీటి సమస్యను సుమారు ఇరవై రోజులుగా ఇక్కడ ప్రజలు మంచినీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు, చివరకు సమస్యను గుర్తించడం జరిగింది. ఈ సమస్య మళ్లీ పునరావృతం అవుతుందని కాలనీవాసులు కొత్త పైప్ లైన్ వేయాలని కార్పొరేటర్ శాంతి సాయిజన్ ను కోరారు. శ్రీతేజ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన కోమటిరెడ్డి. కిమ్స్ ఆసుపత్రి శ్రీతేజను పరామర్శించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. శ్రీతేజ తండ్రికి కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు లక్షల చెక్కును అందించిన మంత్రి. నరేంద్ర మోడీ చర్లపల్లిలో గొప్ప రైల్వే స్టేషన్ నిర్మాణం. కేంద్ర ప్రభుత్వం నిధులు ఐదు వందల కోట్ల రూపాయలతో చర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని చేశారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఈ రైల్వే స్టేషన్ ను తెలంగాణ ప్రజలకు అంకితం చేయనున్నారు. ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ హేమంత్ పాటిల్ ని పలు సమస్యలపై కలిసిన కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ చర్లపల్లి డివిజన్ కి సంబంధించిన కొన్ని సమస్యల పరిష్కారం కోసం సుదీర్ఘంగా చర్చించారు. హేమంత్ కుమార్ పాటిల్ సానుకూలంగా స్పందించి పూర్తి సహకారాలు అందిస్తామని కార్పొరేటర్ కు తెలియజేశారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న గోదావరి రాజ్ కుమార్ ను సస్పెండ్ చేస్తూ వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. భూ వివాదంలో సివిల్ విషయాల్లో జోక్యం చేసుకున్నందుకు ఉన్నతాధికారులకు ఫిర్యాదులు వెళ్లడంతో విచారణ జరిపి సస్పెండ్. పోలీస్ స్టేషన్ లో మరికొంతమంది ఉద్యోగులపై నిఘా పెట్టినట్లు సమాచారం. నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్ లో గ్రాడ్యుయేట్ ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు నూట అరవై ఏడు. వేతనం అరవై వేల నుండి లక్ష ఎనభై వేలు. దరఖాస్తు చివరి తేదీ జనవరి పదిహేను. ఔటర్ రింగ్ రోడ్డు లీజు టెండర్లు హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో జరిగాయి. అప్పుడు కూడా మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఉన్నారు. రేవంత్ రెడ్డి, కేటీఆర్, హరీష్ రావు మధ్య చీలికలు తెచ్చే గేమ్ స్టార్ట్ చేశారా? ఏకంగా హరీష్ రావుతోనే కేటీఆర్ కు చెక్ పెట్టే స్కెచ్ వేస్తున్నారా అన్న అనుమానం వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. చాగంటి కోటేశ్వరరావును ఇప్పటికే కేబినెట్ హోదాలో పదవిలో నియమించగా తాజాగా మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. చాగంటి కోటేశ్వరరావుతో ప్రత్యేక పుస్తకాలను రూపొందించాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ఐసీసీ కంటే ముందు ఈ టోర్నీ పూర్తి షెడ్యూల్ ఓ స్పోర్ట్స్ వెబ్సైట్ లో వెల్లడించింది. ఈ షెడ్యూల్ ప్రకారం భారత్ వర్సెస్ పాకిస్తాన్ దాయాదుల సమరం ఫిబ్రవరి ఇరవై మూడున జరగనుంది. మధ్యప్రదేశ్ భోపాల్లోని ఓ కారులో ఏకంగా యాభై రెండు కేజీల బంగారం, పది కోట్ల నగదు దొరకడం సంచలనంగా మారింది. అడవిలో ఓ కారు పార్క్ చేసి ఉండడంతో పోలీసులు సీజ్ చేశారు. అందులోని బంగారం, డబ్బు చూసి వారి మైండ్ బ్లాక్ అయింది. నలభై రెండు కోట్ల విలువైన పసిడి, పది కోట్ల నోట్ల కట్టలు దొరికాయి. వాటిని తీసుకునేందుకు ఎవరు ముందుకు రాలేదు. ఇటీవల IT శాఖ రైడ్స్ చేస్తుండటంతో అనుమానం రాకుండా ఇలా వదిలేసి ఉండొచ్చని భావిస్తున్నారు. జర్మనీలో తీవ్రవాద దాడికి క్రిస్మస్ షాపింగ్ చేస్తున్న వారిపైకి అతివేగంగా కారు వందలాది మంది పైకి దూసుకెళ్లి ఇచ్చుకుంటూ వెళ్లిన దుండగుడు. అప్పటికే పదకొండు మంది మృతి చెందగా ఎనభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని సమాచారం. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.